అండి నమస్తే, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే బీరకాయ పాలు పోస్తూ పాలు పోసి వండుతున్నాను అనమాట. దానికోసం గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. అందులో తాలింపు గింజలు వేసుకుంటున్నాను. అవి వేగిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయ అంటే ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను ఒకసారి. ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఒక మూడు పచ్చిమిరపకాయలు, రెండు మిరపకాయలు వేసుకున్నాను. ఇదే కారం ఇందులోకి. కారం సపరేట్గా వేయను అనమాట, కారం వేస్తే బాగోదు. ఇదే కారం సరిపోతుంది కర్రీలోకి. ఈ కర్రీ చపాతీలకైనా రైస్లకైనా చాలా బాగుంది. చపాతీలు చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంది కర్రీ. పాలు పోసుకొని బీరకాయ కూర ఇందులో పసుపు అయితే వేసుకున్నాను ముక్కల్లో. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే అదే కారం సరిపోతుంది అనమాట. కలర్ చాలా బాగుంది. కారం వేసామనుకోండి కలరు ఎర్రగా మారుతుంది, అందుకని కారం వేయకూడదు. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు సరిపోతుంది. అవన్నీ వేసేసుకొని తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని కల్లుప్పు వేసుకున్నాను, తగినంత కల్లుప్పు వేసుకున్నాను. ఇవి అర కేజీ ఉంటాయి బీరకాయలు. ఇవి ఉడికేసరికి ఎంత అవ్వదు, కొంచెం అవుతుంది కూర. తిప్పేసి మూత పెట్టేసుకుంటున్నాను. చాలా బాగుండిద్ది పాలు పోసి కూర. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవసరం లేదు, ఒక కొంచెం ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ తక్కువ పట్టిద్ది, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నాను. ఉప్పు పసుపు వేసుకుని పాలు కూడా కాసి పక్కన ఉంచుకున్నాను అనమాట. కాగబెట్టుకోవాలి. కాగబెట్టి చల్లారితే పాలు ఇరిగిపోకుండా ఉంటాయి కర్రీలోకి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట, అడుగంటకుండా. వాటర్ కూడా ఏం వేసుకోవసరం లేదు, ఇలానే సిమ్లో పెడితే మగ్గిపోతుంది. వాటర్ వేసుకుంటే మళ్ళీ నీళ్ళు నీళ్ళు అవుతుంది అనమాట. పాలు పోసుకోవాలి కాబట్టి ఇలా మధ్యలో కలిపి మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇంకా అయిపోవచ్చింది ఆల్మోస్ట్. ఇంకో రెండు మూడు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇంకా ఇది కూడా ఇప్పుడు పోసుకోకూడదు, పాలు ఆఫ్ చేసినాక ఒక ఐదు నిమిషాలు ఆరిపోయినాక కూర అప్పుడు పోసుకోవాలన్నమాట. ఇప్పుడు పోసుకుంటే పాలు ఇరిగిపోతుంది. చాలా ఈజీ, చాలా టేస్టీ కూడా ఉంటుంది కూర. అయిపోయిందండి, మగ్గిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను నేను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఆవిరంతా వేడి హీట్ పోతుంది కదా, అప్పుడైతే పాలు పోసుకుంటే సరిపోతుంది.
నా వీడియోస్ ఎలా ఉంది, నా వీడియోస్ నచ్చుతున్నాయా, నా కర్రీస్ నా వంటలు ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది చిన్న కామెంట్ అయితే చేయండి. లైక్ ఇవ్వండి అబ్బా, లైక్ ఇస్తే నాకు చాలా, మీ లైక్ చాలా ఇంపార్టెంట్. అయిపోయింది. ఇప్పుడైతే పాలు అయితే పోసుకుంటున్నాను. సరిపోను చూసుకొని పోసుకోవడమే. పాలు పోసుకుని కలిపేసుకుని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. అయిపోయింది, సరిపోతుంది. కర్రీ అప్పుడప్పుడు వేడి వేడి తింటే చాలా బాగుండిద్ది. చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎన్ని చపాతీలైనా తినచ్చు అనమాట. రైస్లో కూడా బాగానే ఉండిద్ది. వెనక కాలంలో ఇలానే చేసుకునేవాళ్ళు. పాలకూరలు, పులుసు కూరలు, ఈ ఫ్రైలు అవి వెనక కాలంలో తక్కువ అనమాట. ఇలా చేసుకునే వాళ్ళు పాలు పోసుకొని. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, నచ్చుతుంది మీకు కూడా. నేనైతే ఇలానే చేస్తూ ఉంటాను. బీరకాయ పాలు పోసి శనగపప్పు వేసి మామూలుగా అయినా వండుతూ ఉంటాను అనమాట. బీరకాయ పచ్చడి చేసుకున్నా కానీ చాలా బాగుండిద్ది. అంతే అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, నమస్తే.